సినిమా స్టార్లు ఎందరున్నా కొందరే ఎప్పటికీ ఫ్యాన్స్ గుండెల్లో ఉండిపోతారు. అలాంటి వాళ్ళలో నటభూషణ్ శోభన్ బాబు ఒకరు. లైఫ్ను కరెక్ట్గా ప్లాన్ చేసుకోవడం, స్టార్ ఇమేజ్ కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, సినిమాల్లోకి ఎంట్రీ ఎప్పుడు ఇచ్చాము, ఎగ్జిట్ ఎప్పుడు అవుతాము, ఇలాంటి అన్ని అంశాల మీద ఒక బ్యాలెన్స్ని ఏర్పాటు చేసుకున్న స్టార్ ఆయన. అందుకనే ఆయన తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఆయన ఒక రోల్ మోడల్గా ఫీల్ అవుతూ ఉంటారు, లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకోవాలనేది. ఆయన పుట్టింది ఎన్టీఆర్ జిల్లాలోని చిన్ననందిగామ ఊళ్ళో. ప్రస్తుతం ఆయన ఇంటి ముందు ఉన్నాం. ఇదే ఆయన ఇల్లు. లోపలికి వెళ్ళి ఆయన ఇల్లు ఎలా ఉందో చూద్దాము. యాక్చువల్గా ఆయన పుట్టింది ఇక్కడే, కానీ ఆయన స్టార్ అయిన తర్వాత సినిమాల్లో స్థిరపడిన తర్వాత ఆ పాత ఇల్లు తీసేసి సొంతంగా ఆయన కట్టించుకున్న ఇల్లు ఉన్నాయి ఆయనకి ఆయన తమ్ముడికి ఇక్కడ పక్క పక్కనే. అవి ఎలా ఉన్నాయో దగ్గర నుండి చూద్దాం పదండి. ఇప్పుడు ఆ ఇంట్లోకి వెళుతున్నాం మనం. ఇవి రెండు కూడా ఒకే మోడల్లో ఉన్నాయి ఇళ్ళు అనమాట. మీరు చూడండి, చాలా కాలం అయింది కట్టించి. ఆయన సినిమాల్లోకి వచ్చిన కొత్తల్లో, అంటే మొదట్లో బ్లాక్ అండ్ వైట్ కాలంలోనే ఆయన స్థిరపడిపోయారు కాబట్టి అప్పుడే ఆ వచ్చిన డబ్బుతోటి పాత ఇల్లు తీసేసి ఇవి రెండు కూడా కట్టించారు. ఇవి రెండు కూడా ఆయనకు ఆయన తమ్ముడికి అనమాట. ఆయన ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఉండడానికి అదిగో ఆ ఇల్లు కనపడుతుంది కదా పక్కది, ఇదేమో ఆయన తమ్ముడి కోసం కట్టించారు. కానీ తర్వాత కాలంలో ఆయన తమ్ముడు, అంటే ఈ ఇంట్లో ఉండాల్సిన తమ్ముడు అక్కడికి వెళ్ళిపోయి ఆయన అక్కడే తన జీవితం అంతా గడిపారు. ఈ ఇల్లు ప్రస్తుతం ఖాళీగానే ఉందన్నమాట. ఎప్పుడన్నా శోభన్ బాబు గారి పిల్లలు కానీ లేకపోతే వాళ్ళ బంధువులు కానీ ఎప్పుడన్నా వస్తే వాళ్ళు ఉండడానికి ఈ ఇంటిని అయితే వాడుతున్నారు. ఆయన తమ్ముడు శివయ్య గారు ఇదిగో ఇందులోనే గడిపారు. ఒక నెల క్రితం ఆయన చనిపోయారట. చాలా కాలం ఇక్కడే ఉంటున్నారని చాలా కాలం నుంచి కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఒక నెల క్రితం ఆయన తుదిశ్వాస విడిచారని చెప్తున్నారు ఆయన కుటుంబీకులు. చాలా చక్కటి ఇల్లు అనమాట, పాతకాల మోడల్లో కట్టిన ఇల్లు. చూడండి, ఇవి ఈ టైపు అంటే ఈ టైప్ కట్టడం ఇప్పుడు లేదు, ఈ టైపు మోడల్స్ ఇప్పుడు లేవు. ఇలాగ పెద్ద పెద్దవి పాతకాలంలో కట్టినవి కాబట్టి ప్రస్తుతం ఆయన తమ్ముడు భార్య వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటున్నారు. ఈ స్థలం అంతా వాళ్ళదే, వాళ్ళే చూస్తున్నారు అన్నమాట దీని బాగోగులంతా కూడా. వాళ్ళ కుటుంబానికి ఒక 70 ఎకరాల పొలం ఉంటే అదంతా కూడా తమ్ముడి పేరు మీద రాసి ఇచ్చేశారు ఆయన. మొన్న ఆయన చనిపోయినప్పుడు ఆయన పిల్లలు, శోభన్ బాబు గారి పిల్లలు కూడా ఇక్కడికి వచ్చారు. ఆయన తమ్ముడు చనిపోయినప్పుడు, శోభన్ బాబు గారి తమ్ముడు చనిపోయినప్పుడు అని చెప్తున్నారు ఆయన కుటుంబీకులు. ప్రస్తుతం లోపలికి వెళ్ళలేని పరిస్థితి, విషాదమైన వాతావరణం అయితే ఇక్కడ ఉంది కాబట్టి. కానీ చూడండి, ఆ పాతకాల శోభన్ బాబు గారికి ఇలాంటి కుర్చీలు చాలా ఇష్టం అట. ఆయన మ్యూజియం ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను మీకు ఇక్కడ. అందులో కూడా ఇలాంటి కుర్చీ ఒకటి ఉంటుంది. ఊగే కుర్చీలన్నీ కూడా ఆయన ట్రేడ్ మార్క్ అని చెప్పుకోవచ్చు. ఆయన ఎక్కువగా ఇష్టపడే కుర్చీ అనమాట ఇది. ఎంత ప్రశాంతమైన వాతావరణం అంటే ఇక్కడ చాలా పెద్ద స్థలం కాబట్టి ఇదంతా అయింది.
ఇక్కడ ఒక కారు అది పెట్టుకోవడానికి ఒక చిన్న షెడ్ ఉంది. అంటే ఆయన తమ్ముడు పిల్లలు ఒకరు చెన్నైలో ఉంటున్నారు, ఒకరేమో విజయవాడలో ఉంటున్నారు. వాళ్ళు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఉండడానికి అనమాట. ఇదిగో ఈ స్థలం అంతా వీళ్ళదే. ఈ ఊళ్ళో అతిపెద్ద స్థలం కూడా వీళ్ళదే అనమాట. చాలా మోతుబరుల కుటుంబం అనే చెప్పాలి. బాగా సంపాదించారు. సంపాదించింది సొంత ఊళ్ళో కూడా కొంత పెట్టారు. అలాగే గుప్తదానాలు కూడా చేశారు. ఇక్కడ ఉన్న సచివాలయం కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్న స్కూల్ కావచ్చు, మైలవరంలో ఆయన చదువుకున్నారు ఆ స్కూల్ కావచ్చు, ఇక్కడ కొన్ని గుప్తదానాలు చేశారు. ఆ కుటుంబాన్ని మొత్తం ఊరంతా కూడా ఓన్ చేసుకుందనమాట. చక్కటి తులసి మొక్క. మనం పాత సినిమాల్లో చూస్తాం కదా, నిజమైన తెలుగు వాతావరణం అంటాం కదా, అలాంటి వాతావరణం ఇక్కడ ఉంది. 14వ తారీఖు ఆయన పుట్టినరోజు ఒక అద్భుతమైన వాతావరణం ఇప్పుడు ఉండేది ఇక్కడ. ఆయన పుట్టినరోజు ఊరంతా ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటుందట. కానీ ఈసారి మాత్రం ఆయన తమ్ముడు చనిపోవడంతో అలాంటి వాతావరణం ఏం కనిపించడం లేదు ఈసారి. అది కూడా మాకు ఇక్కడికి వచ్చే తెలిసింది ఆయన తమ్ముడు తుది శ్వాస విడిచారని. లేకపోతే ఈ స్టోరీకి మరో రోజు ఎన్నుకునేవాళ్ళం. ఇది ఆయన ఇల్లు. ఆయన ఇక్కడ వచ్చేవారు, ఇక్కడే ఉండేవారు. ఆయన ఉన్న టైంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న ఊరు వాళ్ళందరినీ కూడా పలకరించి వెళ్ళేవారట ఆయన. ఆయన చనిపోయిన తర్వాత ఆయన పిల్లలు రావడం తగ్గించేశారు. కాకపోతే ఇటీవల కాలంలో మాత్రం 1-2 సార్లు వచ్చారని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఏమైనా టీవీ సీరియల్స్ లేకపోతే సోషల్ మీడియా ఇవేవి లేని టైంలో, ఇప్పుడంటే ఓటీటీలు ఇవన్నీ వచ్చేసాయి, కానీ ఇవేవి లేని టైంలో ఆడవాళ్ళకి, ముఖ్యంగా మహిళలకి అత్యంత ఇష్టమైన నటుడు ఈయన. ఈయన సినిమా వస్తుంటే ఆయన సినిమాలో ఫ్యామిలీ డ్రామా చాలా ఎక్కువ ఉండేది. అందుకోసం ఎక్కువగా ఇష్టపడేవారు ఆయన సినిమాలు చూడడానికి. ఒకవైపున కృష్ణ గారు విప్లవ సినిమాలు, లేకుంటే ఫైటింగ్ సినిమాలు ఉండే యాక్షన్ సినిమాలు, తర్వాత చిరంజీవి గారు వచ్చారు, వాళ్ళ హవా అలా నడుస్తుంది. కానీ ఈయనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండేది అనమాట, ఫ్యామిలీ స్టోరీస్ కానీ ఇవన్నీ కూడా. ఇంకొకటి చాలా విచిత్రమైన విషయం, ఈయన చాలా సినిమాల్లో ఇద్దరు భార్యల భర్తగానే యాక్ట్ చేశారు. అలాంటి క్యారెక్టర్స్ ఎక్కువ శోభబాబు గారి. జనరల్గా లేడీస్ అలాంటివి ఇష్టపడరు, కానీ ఈయన ఇష్టపడేవారు. అంటే అంత కన్విన్సింగ్ ఉండేది ఆయన ఎంచుకునే కథలు ఇవన్నీ కూడా. అలాగే పెద్ద ఫైటింగ్లు చేసేయాలి, అద్భుతమైన సెట్టింగ్లు ఉండాలి, ఇలాంటివి ఉండేవి కదండి. చక్కగా కుటుంబపరమైన సబ్జెక్టులు ఎన్నుకునేవారు. మెలో డ్రామా ఎక్కువ ఉండేది, దాంతో ఎక్కువగా ఇష్టపడేవారు, మహిళలు ఎక్కువగా ఇష్టపడేవారు. అలాగే నిర్మాతల దగ్గర ఎంత రేట్ అంటే అంత రేటు ఎగ్జాక్ట్గా వచ్చేంత వరకు కూడా ఆయన పట్టుబట్టేవారు. అంటే డబ్బుకి అంత వాల్యూ ఇచ్చేవారు, అంత పక్కకు ఉండేవారు. అలాగే వాళ్ళకి ఇచ్చిన డేట్ని వేరే వాళ్ళకి ఇవ్వడాలు, క్యాన్సిల్ చేయడాలు కూడా ఉండేవి కాదట. ఈయన వైపు నుంచి కూడా అంతే పక్కకు ఉండేవారట. అందుకనే అప్పట్లో నిర్మాతలు అంతలాగా ఈయనతోటి కృష్ణ గారితో సినిమాలు తీయడానికి ఎంత పోటీ పడేవారు. ఒక తరం ఏలేశారులేండి కృష్ణ గారు, కృష్ణరాజు గారు, శోభన్ బాబు గారు, వీళ్ళందరూ ఒక తరాన్ని ఏలేశారు. వాళ్ళు ఇప్పటికీ ప్రజల గుండెలో నిలిచిపోయారంటే వాళ్ళల్లో ఉన్నటువంటి అద్భుతమైన క్వాలిటీసే. ఇప్పటికీ చిన్ననందిగామలో శోభన్ బాబు గారు అంటే ఒక విధమైన వైబ్ కనబడుతుంది నాకు.
శోభన్ బాబు గారి స్థలంలోనే ఒక బిల్డింగ్ కట్టారు. ఆ బిల్డింగ్ చూపిస్తాను. ఇది ఒక మ్యూజియం అనమాట. ఆయన చనిపోయిన తర్వాత ఆయన జ్ఞాపకాలు, అలాగే ఆయన వాడిన వస్తువులు ఇందులోనే భద్రపరచబడి ఉన్నాయి. ముఖ్యంగా ఫోటోల రూపంలోనూ ఆయన వాడినటువంటి వస్తువులన్నీ కూడా ఇందులో ఉంచారు. ఎవరైనా వస్తే ఇందులో చూడొచ్చు, దగ్గరికి వెళ్ళి చూద్దారండి. ఇదిగో శోభన్ బాబు గారి మ్యూజియంలోకి వెళ్తున్నాము. రోజు ఇలా శుభ్రం చేస్తుంటారు. ఇదిగో లోనికి వెళ్ళగానే ఆయన ఇది ఒక పెద్ద ఫోటో ఇక్కడ ఇలా ఉంచారు. శోభన్ బాబు గారిని చూసినట్టే అనిపిస్తుంది అనమాట. శ్రీ రామ తులసి నిలయం పేరుతో దీన్ని కట్టారు. మొత్తం ఆయనకు సంబంధించిన జ్ఞాపకాలన్నీ కూడా ఈ బిల్డింగ్లోనే ఉన్నాయి. కింద అయితే ఇంత పెద్ద ఫోటో ఉంది, పైన ఇంకొన్ని వస్తువులు ఉన్నాయి. పైకి కూడా వెళ్ళి అవి కూడా చూద్దాం. ఈ ఫోటోలో ఉన్నది శోభన్ బాబు గారి అమ్మగారు అనమాట, రామ తులసమ్మ గారు. ఆవిడ పేరు మీద దీనికి శ్రీరామ తులసి నిలయం అని పేరు పెట్టారు. వాళ్ళ నాన్నగారి పేరేమో ఉప్పు సూర్యనారాయణరావు గారు. ఈ పైన ఇంకా చాలా ముఖ్యమైన జ్ఞాపకాలు ఉన్నాయంటున్నారు, అవి కూడా చూద్దాం. వచ్చేయండి. అమ్మ, మీ పేరు?
నా పేరు సంపూర్ణమ్మండి.
సంపూర్ణమ్మ గారు. మీరు ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తారమ్మా ఇక్కడ?
మేము 50 సంవత్సరాల మట్టి.
శోభన్ గారు తెలుసు అయితే మీకు?
తెలుసు.
తెలుసు. వచ్చేవారు ఇక్కడికి?
నాన్నగారు తెలుసు, వాళ్ళ అమ్మగారు తెలుసు.
శోభన్ గారు బాగా మాట్లాడేవారా?
ఏంటండి?
బాగా మాట్లాడేవారు మీతో శోభన్ గారు? ఏమనేవారు?
బాగా మాట్లాడేవారు.
ఏమనేవారు? మేము ఏమని మాట్లాడేవారు?
ఏదో ఒకటి మాతో ఏం మాట్లాడతారండి, ఏదో కాసేపు వస్తారు వెళ్ళిపోతారు. మేము పని చేసేవాళ్ళం.
వస్తుంటారు ఎవరన్నా చూడడానికి? ఎవరన్నా వస్తుంటారా చూడడానికి అంటున్నాను.
వస్తారు.
ఈ ఫోటోలో ఉంది ఎవరు పైన?
వాళ్ళ అమ్మగారు
వాళ్ళ అమ్మగారు పేరు?
రామతులసమ్మ గారు.
రామ్ తులసమ్మ గారు. ఈ పైన ఏమేమి పెట్టారు ఈ బిల్డింగ్లో?
పైన ఈరి వాళ్ళ తాతగా వాళ్ళ బాబాయిలు పెదనాళ్ళు అన్ని ఫోటోలు ఉన్నాయి.
ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత వస్తున్నారా ఆయన పిల్లలు ఏమైనా ఇక్కడికి?
చనిపోయినాక
శోభన్ గారు చనిపోయాక ఆయన పిల్లలు ఉన్నారు కదా మద్రాసులో, వాళ్ళు ఏమైనా వస్తుంటారా ఇక్కడికి? వచ్చారా
వాళ్ళ నాన్నగారు వాళ్ళ పిల్లలు మొన్న వచ్చారు.
వాళ్ళ పిల్లలు?
ఇంకా పండగ పెళ్ళి, వీళ్ళ తమ్ముడు గారు చచ్చిపోయిండుగా మొన్న వచ్చారు. సోమబాబు గారు కొడుకు, కోళ్ళు, కూతురు, వాళ్ళ బంధువులు అందరూ వచ్చారు.
వచ్చారా? ఓకే. ఇదిగో ఈ మ్యూజియం పైగదికి వచ్చాము. ఇక్కడ అన్నీ కూడా శోభన్ బాబు గారికి సంబంధించిన పాత ఫోటోలు, ఆయన ఆఫీస్లో ఉన్నవి.
ఎక్కువగా మద్రాసులోనే ఆయన కాలం గడిపారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి చాలా ముఖ్యమైన ఫోటోలు ఇవి. ఇక్కడ కొన్ని పగిలిపోయాయి ఇవి టైల్స్, వీటన్నిటి కూడా మళ్ళీ రిపేర్ చేయాల్సి ఉంది. శోభన్ బాబు గారికి సంబంధించిన ఇలాంటి కుర్చీలు బాగా ఇష్టం ఆయనకని చెప్తారు ఆయన ఇక్కడ ఉన్నటువంటి ఆత్మబంధువులందరూ కూడా. మీరు గమనిస్తే ఆయన లాస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఇలాంటి చైర్లోనే, ఈ ఊగే చైర్లోనే కూర్చుని ఆయన తన ఇంటర్వ్యూ అయితే ఇచ్చారు. ఇక్కడ ఆయన ఫోటో, పెద్ద ఫోటో ఉంది. నిజంగా మనిషిని దగ్గర నుంచి చూస్తున్నట్టే ఉందన్నమాట. మొన్న ఆయన కుటుంబీకులందరూ ఈ మధ్యన వచ్చారని చెప్తున్నారు. ఆయన తమ్ముడు చనిపోయారు, ఆ సందర్భంగా వచ్చారని చెప్తున్నారు. వారి తండ్రి గారు, ఇతర కీలకమైనటువంటి వ్యక్తుల ఫోటోలు ఇవన్నీ కూడా ఆయన కుటుంబానికి సంబంధించి ఆయన ఉన్నటువంటి ఫోటోలు ఇవన్నీ కూడా. ఇది ఇక్కడ శివాజీ గణేశన్ గారు శోభన్ బాబు గారికి సన్మానం చేస్తున్న ఫోటో ఇది. ఇది తల్లిదండ్రులు, శోభన్ బాబు గారి తల్లిదండ్రులు వాళ్ళ ఇద్దరికి సంబంధించిన ఫోటో. ఆ పైన ఎస్ అనేది ఆయన సింబల్, శోభన్ అనేది దాన్నే తన తండ్రి పేరు కూడా సూర్యనారాయణ గారు. మొత్తం వాళ్ళందరూ ఆ ఎస్ పేరుతోటే ఎక్కువగా ఉండేవారు. దాంతో వాళ్ళ పేర్లన్నీ ఎక్కువగా ఆ ఎస్ని తను ఒక సింబల్గా పెట్టుకున్నారనమాట. ఇక్కడ కొంచెం వాళ్ళ అబ్బాయి కరుణ శేషు ఆయన, ఇది శోభన్ గారి అబ్బాయి కరుణ శేషు, ఆయన పోలికలు ఉన్నాయి కదా. ఇదేమో ఆయన అల్లుడు, ఆయన పెద్దల్లుడు ఫోటో ఇది. శోభన్ గారికి సంబంధించిన ఎప్పటికీ నిలిచిపోయే క్లాసిక్ సంపూర్ణ రామాయణం, దానిలో స్టిల్ ఇది. జీవితాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ఎలా ఉండాలి అనేది మనం ఆయన చూసి నేర్చుకోవాలి. ఎక్కడ అహంకారంతో ఉండేవారు కాదట ఆయన. మొత్తం చాలా గుప్తదానాలు కూడా చేసేవారని చెప్తారు. స్టార్ అయినా స్టార్ ఇమేజ్ని మాత్రం తన మైండ్లోకి రానివ్వలేదు. అలాగే ఎక్కడ కూడా తన ఫ్యాన్స్ని కూడా ఎగ్జైట్ అవ్వద్దని, డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు ఫ్యాన్స్ పేరుతో, దాన్ని మీ కుటుంబాలకు ఉపయోగించుకోమని ఆయన చెప్తూ వచ్చేవారు. సినిమా నుంచి రిటైర్ అవుతున్న టైంలోనే ఆయన రియల్ ఎస్టేట్లో విపరీతంగా పెట్టుబడులు పెట్టారు. దాని ఎఫెక్ట్తో ఆయన సంపాదించింది కూడా చాలా ఎక్కువే ఉంది. వేల కోట్లు సంపాదించారని ఆయన సహచరులు, తర్వాత ఆయనకి సంబంధించి సినిమాల్లో ఆయన జూనియర్స్గా ఉన్న వాళ్ళకు కూడా ఆయన సలహాలు ఇచ్చారు. వాళ్ళు కూడా అదే పాటించారు. రియల్ ఎస్టేట్లో ఎక్కువ డబ్బులు పెట్టారు, బాగా సంపాదించారు. మురళీమోహన్ గారు, చంద్రమోహన్ గారు వీళ్ళందరూ కూడా తమకు ఒక గురువుగా చెప్తారు. రియల్ ఎస్టేట్లో లేదా డబ్బును ఎలా ఆదా చేసుకోవాలి, రియల్ ఎస్టేట్లో ఎలా సంపాదించాలి అనే దాని మీద మేము ఆయన్ని చూసే మేము సంపాదించామని కూడా చెప్తూ ఉంటారు. ప్రస్తుతం వాళ్ళ పిల్లలందరూ కూడా రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యవహారంలోనే ఉన్నారన్నమాట. మొత్తం ఇక్కడ నుంచి చూడండి టోటల్ ఎంత పెద్ద స్థలము. ఇదంతా ఆయన తండ్రి గారు హయాంలోది. దీన్ని మొత్తం కూడా ప్రస్తుతం తమ్ముడికి రాసేశారు. ఆయన తమ్ముడు కూడా పోయిన నెల చనిపోయారట. అందుకే ఈసారి ఆయన బర్త్డే పెద్దగా ఘనంగా చేయట్లేదు. నెల అయింది ఆయన తమ్ముడు చనిపోయి. శోభన్ బాబు గారి స్వస్థలం చూడండి, ఆయన సొంతూరు చిన్ననందిగామలో. ఇదంతా కూడా ఆయనదే. అది ఆయన మ్యూజియం. ప్రస్తుతం ఆయనకు సంబంధించిన జ్ఞాపకాలు దాంట్లో ఉన్నాయి. అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తే మొత్తం ఎల్ షేప్లో చూడండి అక్కడ టోటల్గా ఎంత పెద్దది అనేది. అక్కడి నుంచి ఇదంతా ఆయనదే. ఆయనకి ఇక్కడ అంటే వాళ్ళది సొంతంగా 70 ఎకరాల పొలం ఉండేదట. దాన్ని శోభన్ గారు తన తమ్ముడు పేరు మీద రాసేశారు. మొత్తం వీళ్ళు ఎక్కడే ఉండిపోతారు, శివయ్య గారు వీళ్ళందరూ ఎక్కడ ఉండేవారు కదా. మొత్తం ఆస్తిని వాళ్ళ పేరు మీద పెట్టేశారు. 2 ఇళ్ళు కట్టించుకున్నారు. అంటే ఇక్కడే పుట్టారు, తర్వాత ఆ ఇల్లు తీసేసి స్థిరపడిన తర్వాత, సినిమాలో స్థిరపడిన తర్వాత 2 ఇళ్ళు కట్టించారు శోభన్ గారు ఒకే మోడల్లో. ఆ దగ్గర అవి చూద్దాం ఇంకోసారి. ఇదిగో ఆ కట్టించిన ఇల్లు అనమాట. ఈ రెండు కూడా ఒకే మోడల్ ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు కూడా తన తమ్ముడికి, తమ్ముడు కుటుంబానికి వదిలేశారు. రాబాబు గారు, ఈ స్థలం దాత శోభన్ బాబు గారి కుటుంబమేనా?
Sobhan Babu గారు ఇచ్చాడు. తర్వాత అది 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 కట్టించాడు. అది
అది బజార్ స్థలం కట్టారు.
దాన్ని కట్టాడు, అది కట్టించారు స్థలం.
అది కట్టించారు. అది ఏంటి సార్ శేషాలయం అంటే ఏంటి, ఏం జరుగుతాయి అక్కడ?
అదాత్ పేరు
వాళ్ళ తాత పేరు అది.
వాళ్ళ
కూర్చోడానికి,
మామూలుగానేమో వినాయకుడి పండుగ పెడతారు, ఆడ వినాయకుడిని ఎత్తుతారు,
గణపతి నవరాత్రులు
జనం కూర్చోడానికి కట్టారు.
నవరాత్రులు చేస్తారు. జనం కావాలి, నీడ కావాలంటే అది కట్టారు.
బజార్లో కూర్చోడానికి
రచ్చబండ అయిపోయింది అంతే.
రసబండాలి
ఊరికి
అక్కడ ఇంకోటి సూర్యాలయ
సూర్యాలయ అది ఇంతే.
గుడిగా అది ఆడ వినాయకుడికి పెడతారు, వాళ్ళకి
అది కూడా వినాయకుడిది.
వినాయకుడి.
పెడతారు.
ఆయన ఒకసారి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వస్తే జనం ఏమో వెళ్ళారు, ప్రెసిడెంట్ని తీసుకెళ్ళి
చూసుకుని మాట్లాడు అన్నట్టు
చెప్పండి చెప్పండి.
ప్రెసిడెంట్ని చూసుకుంటామని బులిబాబు ప్రెసిడెంటు ధనియాల సాంబశివరావు అప్పుడు ఆ ప్రెసిడెంట్ అయితే ఆయన అడిగితే 25 ఇస్తా అన్నారు. 25 ఇస్తా అంటే సరే 25,000కు కొనుక్కున్నాడు. కొని దీన్ని సంఘానికి దారి చేసాడు, పంచాయతీ ఆఫీస్కి ఇచ్చాడు.
పంచాయతీ
అప్పుడు 25,000 అంటే పెద్ద అమౌంట్ అండి అది.
పెద్ద అమౌంట్.
రోడ్డు వచ్చింది,
మరి అక్కడ సూర్యాలయం ఉందిగా, సూర్యాలయంలో ఆయన అది బరాస్థలమే.
అది బజార్ స్థలమే, అది బజార్ స్థలమే.
సూర్యనారాయణ గారు ఏం చేశాడంటే అక్కడ సపోర్ట్ చేసేది ఆ దేవుడికి కూడా.
ఉమ్.
సందాలు వాళ్ళు వసూలు చేస్తారు, వీళ్ళు వసూలు చేస్తారు, బలవంతం లేదు.
ఉమ్.
దేవుడికి ఇచ్చినంత ఇస్తాం.
అది దేవుడిది దానికి తప్పదేముంది.
ఉమ్.
పోతే స్థానం
ఎలా ఉండేవారండి? ఎలా ఉండేవారండి? మామూలు ఫ్రెండ్లీగా ఉండేవారా? మీ అందరితో ఊళ్ళో కలిసిపోయేవారా?
బాగానే ఉండేవారు.
కలిసివారు వాళ్ళు.
చూసారు శోభన్ గారిని మీరు?
అసలు
మీరు
బాగా ఒకసారి చూస్తున్నాండి, ఒకసారి
చూడటం ఏంటి అసలు. నేను మద్రాసే పోయి ఒకసారి బాబాయ్ వాళ్ళు ఆడ ఉంటున్నారు అప్పుడు, వాళ్ళు ఆడ ఉంటే
ఉమ్. ఉమ్. ఉమ్.
వెళ్ళి చూసి
వస్తే ఊళ్ళో కూడా తిరిగేవాళ్ళు అప్పుడప్పుడు.
ఇక్కడికి వచ్చాడు.
ఉమ్.
ఆయన వచ్చిన తర్వాత మరి ప్రెసిడెంట్ అన్నాడు, ఏమంటే పంచాయతీ కార్యాలయం లేదేడా, మరి పంచాయతీ కార్యాలయం ఉండాలంటేనేమో స్థలం కావాలి, మీరు హెల్ప్ చేస్తే స్థలం మీరు డొనేట్ చేస్తే మేము కడతామని అన్నాడు ప్రెసిడెంట్ గారు.
ఉమ్. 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 ఉమ్.
ఏదో ఆయన పంచాయతీ ప్రెసిడెంట్లు అప్పుడు.
ఉమ్.
సరే అప్పుడు కింద పెట్టి మీద పెట్టి 25,000 ఇచ్చారు.
ఉమ్.
5,000 పంచాయతీ తరఫున ఇచ్చాడు ఆయన, 30,000 మొత్తం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ శేషాలయ కన్నా ఆ సూర్యాలయకి 30,000 అయ్యి ఉంటుంది అనుకుంటా.
కట్టిన డబ్బులు ఇచ్చాడు ఆయన.
ఉమ్. అంతా కట్టిన డబ్బులు ఇస్తారు. చిన్ననందిగామలో శోభన్ బాబు గారు పుట్టారు, పెద్ద స్టార్ అయ్యారు, ఊరికి ఎంతో కొంత చేశారు. అయితే ఈ ఊళ్ళో ఒకే లోటు నాకు కనిపించింది. ఆయన అంటే చాలా గౌరవాలు ఉన్నాయి కానీ ఆయనకంటూ ఒక విగ్రహం లేకపోవడం కాస్త లోటు కనిపించింది నాకు. ఇది ఆయన స్థలమేనంట, శోభన్ బాబు గారి స్థలమేనంట ఇది. ఈ స్థలంలో శోభన్ బాబు గారు అలాగే ఎన్టీ రామారావు గారు వాళ్ళిద్దరు విగ్రహాలు పెట్టాలనేది ఇక్కడ ఉన్న ఆయన సన్నిహితులు, ఆయన బంధువుల కోరిక. ఆ దిశగా ప్రయత్నిస్తామని చెప్తున్నారు, కానీ ఇంతవరకు పెట్టకపోవడం అనేది కొంచెం లోటుగా నాకు కనిపించింది. చూడాలి గవర్నమెంట్ ఆ దిశగా ఏమైనా చర్యలు తీసుకుంటుందేమో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.